హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన ఎంటీ న్యూస్ ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏమిటంటే MMDR యాక్ట్ అంటే ఏమిటి, ఈ యాక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది, ఈ యాక్ట్ ప్రకారం అక్రమ మైనింగ్ అంటే ఎర్రమట్టి కానీ, నల్లమట్టి కానీ, రాయి కానీ, గ్రానైట్ కానీ అక్రమ తవ్వకాలు చేస్తే, ప్రభుత్వ అధికారుల అనుమతి లేకుండా చేస్తే ఎలాంటి శిక్షలు ఉన్నాయి, ఈ యొక్క చట్టం ఎలా వారిని శిక్షిస్తుంది, ఆ వాహనాలు ఏ విధంగా సీజ్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. MMDR యాక్ట్ అంటే ఏమిటి? Mines and Mineral and Development and Regulation Act పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఈ యొక్క చట్టాన్ని స్టడీ చేస్తూ ఒకటి జూన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇది మన భారతదేశం అంతటా అమల్లోకి వచ్చింది. ఈ యొక్క ఎంఎండి యాక్ట్లో ఎంఎండి యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడులో సుమారు దీన్ని మూడు సార్లు సవరించారు. రెండు వేల పదహైదు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క చట్టాన్ని సవరణ చేస్తూ ఈ ఈ యొక్క చట్టంలోని సెక్షన్లు సుమారు ముప్పై మూడు ఉన్నాయి. ఈ యొక్క ముప్పై మూడు సెక్షన్లు చాలా బలంగా, ప్రతిష్టంగా శిక్షలు ఏ విధంగా వేయాలనేది ఈ యొక్క నాలుగు సార్లు సవరణ చేస్తూ ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖనిజాలు, ఇసుక, రాయి, గ్రానైట్, మట్టి మొదలైనవి అనుమతి లేకుండా తవ్వడము, రవాణా, నిల్వ చేయడం వంటివి నేరంగా పరిగణిస్తూ ఇది కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని MMDR యాక్ట్ అనే చట్టాన్ని చాలా బలంగా ప్రతిష్ఠించింది. అలా మన ప్రదేశాల్లో, మన చుట్టుపక్కల ప్రదేశాల్లో అలా అనుమతి లేకుండా తవ్వకాలు చేయడం, నిల్వ చేయడం ఈ విధంగా చేసినప్పుడు మనం మొదటిగా తహసీల్దార్ గారికి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి, లేదా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అంటే ఏడిఎంజీ గారికి మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా డిప్యూ డిప్యూటీ డైరెక్టర్ మైన్స్ వారికి మరియు పోలీస్ వారికి, రెవెన్యూ అధికారులైన రెవెన్యూ అధికారులకి అంటే విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారికి కూడా ఈ యొక్క కంప్లైంట్ ఇవ్వచ్చును. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి అనగా పంచాయతీ కార్యదర్శి గారికి కానీ ఎంపీడీఓ గారికి కానీ కూడా ఈ యొక్క అక్రమ మైనింగ్ చేసినప్పుడు మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ యొక్క కంప్లైంట్ ఇవ్వాలంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రధాన సాక్ష్యాలు ఏమిటంటే ఫోటోలు కానీ, వీడియోలు కానీ, లేదా వాహన నెంబర్లు కానీ, ఆ యొక్క తేదీ సమయమున ఈ విధంగా అక్రమ మైనింగ్ జరిగింది అని చెప్పి మన రాతపూర్వకంగా ఈ యొక్క పైన ఉన్నటువంటి అధికారులకు మన కంప్లైంట్ ఇవ్వచ్చును. ఈ యొక్క MMDR యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడులో సెక్షన్ నాలుగు మరియు సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారం ఖచ్చితంగా ఆ యొక్క అక్రమ మైనింగ్ చేసిన వ్యక్తులపై ఐదు సంవత్సరాలు జైలు శిక్ష భారీ జరిమానాతో విధిస్తూ ఆ యొక్క వాహనాలన్నింటినీ సీజ్ చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ఎంఎండిఆర్ యాక్ట్ ప్రకారమే కాకుండా నూతనంగా వచ్చినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం సెక్షన్ మూడు వందల మూడు అనగా దొంగతనం, ప్రభుత్వ ఆస్తి లేదా నది, ఇసుక, మట్టి మొదలైనటివి దొంగతనంగా రవాణా చేస్తే సెక్షన్ మూడు వందల మూడు కింద, అదేవిధంగా సెక్షన్ మూడు వందల ఇరవై తొమ్మిది అంటే అనుమతి లేకుండా మైనింగ్ చేయడం, ఆ యొక్క సెక్షన్ మూడు వందల ఇరవై తొమ్మిది అనుమతి లేకుండా మైనింగ్ చేయడం నేరం. అదేవిధంగా సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు అంటే నష్టం కలిగించడం. ఏంటి ఈ యొక్క ప్రభుత్వ స్వాధీనం ఉన్నటువంటి పొలాలు కానీ స్థలాలు కానీ అక్రమంగా మైనింగ్ చేసి అక్కడ నష్టం కలిగిస్తే సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు వస్తుంది. అదేవిధంగా ఏమిటి నష్టం కలిగిస్తే రోడ్లు, నదులు, పర్యావరణానికి నష్టం కలిగిస్తే ఈ యొక్క సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు కింద శిక్షార్హులు అవుతారు. అదేవిధంగా బిఎన్ఎస్ సెక్షన్ నూట పదహైదు మూడు వందల యాభై ఒకటి ప్రకారం కూడా శిక్షార్హులు అవుతారు. అదేంటంటే ప్రభుత్వ అధికారులను అంటే ఆ యొక్క వాహనాన్ని నిలబెట్టడానికి పోయినప్పుడు ఆ వాహనాలను ఈ యొక్క ఎందుకు మీరు మైనింగ్ చేస్తున్నారు, ఇది అక్రమ మైనింగ్, ఇది చట్టవిరుద్ధం అని చెప్పి ప్రభుత్వ అధికారులు ఆ యొక్క వాహనదారులను అక్రమ అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులను అడ్డుకుంటే ఆ యొక్క అడ్డుకున్న అధికారిని వారు బెదిరించడం, దాడి చేయడం చేస్తే ఈ యొక్క బిఎన్ఎస్ సెక్షన్ నూట పదహైదు మూడు వందల యాభై ఒకటి కింద వారిపై కేసు నమోదవుతుంది. అదేవిధంగా బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు మూడు వందల నలభై అనగా ఏదైనా అధికారి పోయి నీ దగ్గర ఏం పేపర్స్ ఉన్నాయి, ఎలా ఎలా నువ్వు మైనింగ్ చేస్తున్నావు, ఎవరు అనుమతి ఇచ్చారని చెప్పి ఆ యొక్క ప్రభుత్వ అధికారి ఆ యొక్క మైనింగ్ చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తున్న వ్యక్తిని నిలదీసినప్పుడు అతను కొన్ని తప్పుడు పత్రాలు అంటే అనుమతి లేకుండా అనుమతి ఉన్నట్టు ఆ యొక్క తప్పుడు పత్రాలు నకిలీ పర్మనెంట్లు చూపిస్తే ఆ యొక్క నకిలీ పత్రాల కింద బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు మూడు వందల నలభై కింద వారిపై కేసు నమోదవుతుంది. అదేవిధంగా బిఎన్ఎస్ ప్రభుత్వ అధికారి ఆదేశాలు ఉల్లంఘించడం అంటే ఏదైనా అతను నువ్వు ఇక్కడ మైనింగ్ చేయొద్దు, నువ్వు అక్రమంగా చేస్తున్నావు, నువ్వు అనుమతి తీసుకోలేదు కాబట్టి నీ పనులు సీజ్ చేస్తున్నావంటే అయినా కూడా అతను పని ఆపకుండా అతను చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తూ సొంత లాభం కోసం ముడుపులు ముడుపులుగా తను స్వాధీనం చేసుకున్నప్పుడు అతని పైన బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ఇరవై మూడు కింద నేరం అవుతుంది. ఇలా ఈ యొక్క బిఎన్ఎస్ సెక్షన్ కింద ఐదు సంవత్సరాలు జైలు శిక్ష మరియు భారీ జరిమానా అంటుంది. అంటే ఇక్కడ ఎంఎండిఆర్ యాక్ట్ కింద ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, బిఎన్ఎస్ సెక్షన్ కింద మరియు ఐదు సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా, వాహనాలు సీజ్ చేస్తారు. కాబట్టి ఈ రెండు చట్టాల ప్రకారం అక్రమంగా మైనింగ్ చేసిన వ్యక్తిపై ఖచ్చితంగా మనం ఫిర్యాదు చేయవచ్చు. ఆ యొక్క ఫిర్యాదు ప్రకారం ఈ యొక్క ఎంఎండిఆర్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడు కింద మరియు బిఎన్ఎస్ సెక్షన్ కింద ఈ యొక్క సెక్షన్లు నమోదవుతాయి. ఈ సెక్షన్ల ప్రకారం అతను రెండు చట్టాల ప్రకారం కూడా శిక్షించబడతాడు. కావున ప్రతి ఒక్కరూ ఇది గమనించండి. ఎవరైనా మన ప్రదేశాల్లో, మన గ్రామంలో, మన చుట్టుపక్కల ప్రాంతంలో అనుమతి లేకుండా రవాణా చేస్తూ ఈ యొక్క ప్రజలకు నష్టం కలిగించే విధంగా చేసిన వ్యక్తిపై ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయవచ్చును. ఈ యొక్క చట్టం చాలా బలిష్టంగా ఈ యొక్క చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం. కావున ఎంఎండిఆర్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడు గురించి మీరు ప్రతి ఒక్కరు తెలుసుకొని మీరు మీ దగ్గరలో జరిగినటువంటి ఏదైనా అక్రమ రవాణా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అధికారులకు మీరు సమాచారం ఇచ్చే ఆ యొక్క అధికారులు అక్కడికి వచ్చి ఆ యొక్క అక్రమం తవ్వకాలు చేస్తున్నటువంటి వ్యక్తిపై కఠినంగా కేసు నమోదు చేసి ఆ యొక్క వాహనాలను సీజ్ చేస్తారు. కావున ప్రతి ఒక్కరు గమనించాలని, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ముందుకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బడితెల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.